హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మేము తిరుపతికి వెళ్ళిన వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా తిరుపతికి వెళ్ళాలనుకుంటే ఈ వీడియో అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మేము నైట్ అయితే ట్రైన్లో అయితే బయలుదేరామండి. మేము వెళ్ళిన ట్రైన్ వచ్చేసి తిరుపతి స్పెషల్ ట్రైన్. మాకు పద్మావతిలో వచ్చేసి ట్రైన్ టికెట్స్ అనేవి కన్ఫర్మ్ అవ్వలేదండి. ఎందుకంటే మేము సడన్గా అయితే ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకున్నాం. అందువల్ల అయితే తిరుపతి స్పెషల్ ట్రైన్లో అయితే టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయని అందులో అయితే వెళ్ళాము. సో యాక్చువల్లీ వచ్చేసి ఈ ట్రైన్ నైట్ 8:10కి అయితే ఉందండి. బట్ మాకు 8:50కి అయితే వచ్చింది. 40 మినిట్స్ అట్లా అయితే లేట్ అయింది. తర్వాత మార్నింగ్ వచ్చేసి 7:30 వరకు దించుతుందేమో అనుకుంటే మాకు 9:30 ట్రైన్లోనే అయ్యిందండి. 2 అవర్స్ అయితే లేట్ చేసింది ట్రైన్లో. అందువల్ల మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. యాక్చువల్లీ పద్మావతి బెటర్ అనిపించింది తిరుపతికి వెళ్ళాలంటే. బట్ మాకు ట్రైన్ టికెట్స్ అనేవి అవైలబుల్గా లేకపోవడం వల్ల ఈ స్పెషల్ ట్రైన్లో అయితే వెళ్ళామండి. దిగిన వెంటనే లగేజ్ అంతా కౌంటర్లో ఇచ్చేసి మేమైతే స్టెప్స్ నుంచి ఎక్కి వెళ్దాం అనుకున్నాము. అందుకోసం ఇక్కడ అలిపిరి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్లీ శ్రీవారి మెట్లారు అటు నుంచైనా వెళ్దాం అనుకున్నాము. బట్ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు వచ్చేసి శ్రీవారి మెట్లు ఎక్కలేరు అనేసి అలిపిరి మెట్లు అయితే కొంచెం నడక మార్గంలో స్టెప్స్ కాకుండా రోడ్ లాగా కూడా ఉంటుంది కదా, కొంచెం ఈజీగా ఉంటుంది లేట్ అయినా కూడా అనేసి ఇదైతే ఎంచుకున్నాము. ఇక్కడైతే అలిపిరి దగ్గర అయితే స్టార్ట్ అవుతున్నాము. నేను ఇంటి దగ్గర నుంచెల్లే కొబ్బరికాయ, అగర్బస్తులు అవన్నీ కూడా తీసుకొచ్చాను. అవే ఇక్కడ బ్యాగ్లో నుంచి అయితే తీస్తున్నానండి. ముడుపు ఉంది శ్రీవారిది. సో ఆ ముడుపు ఒకటి ఒక బ్యాగ్లో ఉంచేసుకొని మిగతా లగేజ్ అంతా కూడా మేము పైకైతే పంపించేసాము. ఇక్కడ చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ మేము చాలామంది ఉంటారేమో అనుకున్నాము. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా తక్కువ ఉన్నారు. ఓకే, పైన కూడా ఎవరు ఉండరేమో అనేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే అంతకుముందు మేము చెక్ చేస్తే, ఆన్లైన్లో చెక్ చేస్తే 20 అవర్స్ పడుతుంది, 15 అవర్స్ పడుతుంది ఫ్రీ దర్శనానికి అనేసి అయితే అన్నారు. ఇక్కడ మేము వెళ్ళేది ఫ్రీ దర్శనం అన్నమాట. దానివల్ల కొంచెం అయితే టెన్షన్ పడ్డాము. బట్ నేను చెప్తాను ఎలా అయితే జరిగింది అనేది దర్శనం అనేది. ఇక్కడ నేనైతే మొదటి మెట్టు దగ్గర అయితే కొబ్బరికాయ కొడతారు కదండి, అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అయితే ఎటువంటి అది లేకుండా తొందరగా ఎక్కాలనేసి అయితే మొక్కుకొని అయితే ఇక్కడ స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయ తీసుకొచ్చానని చెప్పాను కదా, దానికి జుట్టు అనేది సరిగ్గా తీయలేదు, దానివల్ల కొబ్బరికాయ అనేది సరిగ్గా పగలట్లేదు. సో చాలా టైమ్స్ అయితే కొట్టాల్సి వచ్చింది, మళ్ళీ బలవంతంగా తీసి పెట్టాల్సి వచ్చింది. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి అయితే ఎటువంటి అది లేకుండా మంచిగా ఎక్కాలనేసి అయితే మొక్కుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. నేను కొబ్బరికాయ కొట్టిన తర్వాత చూడండి నా వెనక ఎంతమంది వచ్చారో. సో అప్పుడప్పుడే జనాలు రావడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ ఒక 2-3 స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకు వెంకటేశ్వర స్వామి చిన్న విగ్రహం అయితే కనిపిస్తుంది. అక్కడ మొక్కుకొనేసి అయితే స్వామివారికి మేము బొట్టు అయితే పెట్టుకొని అయితే స్టార్ట్ అవుతున్నామండి.
మేము లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, 2023లో కూడా వచ్చాము. అప్పుడు కూడా మేమిద్దరమే, మా హస్బెండ్ అండ్ నేను మాత్రమే మెట్ల నుంచి అయితే వెళ్ళాము. పిల్లల్ని అమ్మ వాళ్ళతో వెళ్ళాం కాబట్టి అప్పుడు వాళ్ళు బస్సులో వెళ్తే వాళ్ళతో పాటు పంపించేసాం. బట్ ఇప్పుడు వచ్చేసి పిల్లలు కూడా మాతోటే ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళు పిల్లలిద్దరు, మా పిల్లలిద్దరు. సో వాళ్ళు 4 మెంబర్స్, మేము 4 మెంబర్స్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ ఏంటంటే తనకు మెట్ల బొట్టు పెట్టుకుంటూ మెట్ల పూజ చేసుకుంటూ ఎక్కింది తను. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామండి. మనం ఎక్కేసిన తర్వాత కొద్దిసేపటికి ఇక్కడ వచ్చేసి మనకు ఒక సాష్టాంగ నమస్కారం చేసే విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనం అలాగే నమస్కారం చేసేసి స్టార్ట్ అవ్వాలంట. సో మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేస్తారు, ఆడవాళ్ళైతే నార్మల్గా చేస్తారు కదండి. సో అందువల్ల పిల్లలు ఇద్దరు చేశారు, మా హస్బెండ్ కూడా చేసిన తర్వాత అయితే మేము బయలుదేరాము. మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాతే మనకు ఒక టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు ఉంటాయి కదండి, ఆ పాదాలు 20 రూపీస్ ఇస్తే మనకి ఇస్తారు పాదాలు. అవి మనం తల మీద పెట్టుకొని ఒక గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. అలా మేము తీసుకున్నాం పిల్లలిద్దరికీ కూడా. సో నేను వద్దులేండి అని అంటే మా హస్బెండ్ పర్లేదు తీసుకోమనేసి అయితే చెప్పి పిల్లలిద్దరికైతే తీసుకున్నాడు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అయితే అవి తీసుకొని పిల్లలిద్దరికీ కూడా ఇచ్చేసి, చూసారు కదండి అందరు కూడా పెట్టుకొని తిరుగుతున్నారు. సో అలాగే పిల్లలకు కూడా అయితే మేమైతే పెట్టి ఒక 3 రౌండ్స్ అయితే తిప్పించామండి గుడి చుట్టూ కూడా. 20 రూపీస్ ఇస్తే ఇస్తారు, మళ్ళీ మనం తిరగడం అయిపోయిన తర్వాత వాళ్ళకైతే ఇచ్చేయాలన్నమాట. ఇలా అయితే తల మీద పెట్టుకొని అయితే ఒక 3 రౌండ్స్ తిరిగి ఆ తర్వాత అయితే ఇచ్చేసారు. మా హస్బెండ్ నేను నార్మల్గా అయితే రౌండ్ తిరిగేసి అయితే నమస్కారం అయితే చేసుకున్నామండి. పిల్లలిద్దరికైతే ఇది చాలా హ్యాపీగా అనిపించింది అలా తల మీద పెట్టుకుంటూ తిరగడం. బట్ చాలా మంది అయితే ఉన్నారు తిరగడానికి అక్కడ. లాస్ట్ టైము మా హస్బెండ్ అండ్ నేను ఎక్కినప్పుడు అలిపిరి మెట్ల నుంచి ఎక్కామండి. అప్పుడు మాకు 3 అవర్స్ 3.5 అవర్స్లో అయితే పైకి అయితే రీచ్ అయిపోయాము. బట్ ఇప్పుడైతే కొంచెం లేట్ అయింది, పిల్లలు ఉన్నారు కదండి, ఆ కారణం వల్ల. మాకైతే ఇక్కడ ఫస్ట్ గోపురం అయితే వచ్చేసింది. ఇక్కడ కోతులు అయితే మెట్ల మీద కూర్చున్నాయి. మా హస్బెండ్ కొంచెం మెల్లిగా వస్తున్నాడు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు. నేను ఇక్కడ పిల్లలను వాష్రూమ్ అంటే తీసుకొని వెళ్తున్నానండి ముందు. సో ఇక్కడ వచ్చేసి కోతులు మెట్ల మీద కూర్చున్నాయి, అక్కడ ఎవ్వరు కూడా ఎక్కట్లేదు. నాకు చాలా భయం వేసింది. సో నేను కొద్దిసేపు ఆగి వేరే వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు పైకి వచ్చేసి అక్కడ వాష్రూమ్స్ ఉంటే పిల్లల్ని అయితే పంపించేసి నేను అక్కడ వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మనకిక్కడ ఒక మంచి ఫెసిలిటీ ఏంటంటే అలిపిరి మెట్ల నుంచి అలా ఎక్కేటప్పుడు అయితే చాలా వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సో పిల్లలను తీసుకొని వచ్చినా కూడా మనకి ఎక్కడ కూడా టెన్షన్ అయితే ఉండదు. మేమైతే ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము అందరం కలిసి. తనేమో మెట్లకు బొట్లు పెట్టుకుంటూ అయితే ఎక్కుతుంది, మేమైతే నార్మల్గా అయితే ఎక్కేస్తున్నామండి. ఫస్ట్ అయితే మార్నింగ్ నుంచి ఏం తినలేదని కిందనే టిఫిన్ అయితే చేసాము. బట్ ఆ టిఫిన్ అయితే అస్సలు బాగాలేదండి. మేము నైట్ కూడా ఇంటి దగ్గర తినేసి వచ్చిందే కదా, సో మళ్ళీ ఆకలిస్తుంది.
హస్బెండ్ కూడా టిఫిన్ చేయలేదు కింద, మా హస్బెండ్ కూడా. సో తను తింటుంటే తనతో పాటు పిల్లలు కూడా అయితే తినేసారు. పైకి ఎక్కుతుంటే మనకు స్టార్టింగ్లోనే ఒక టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది, అక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకోసం మేము లాస్ట్ టైం కూడా అక్కడే తినేసామనేసి మళ్ళీ అక్కడే అయితే ట్రై చేసాము. ఎక్కుతుంటే మనకు దారిలో కూడా చాలా షాప్స్ అయితే ఉంటాయి. సో మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడైతే దొరుకుతుందండి. చాలా మంది అయితే మెట్లకు బొట్లు పెట్టుకుంటూ అయితే ఎక్కుతున్నారు. సో మా ఫ్రెండ్ కూడా ఇక్కడైతే ఎక్కుతుంది. ఇక్కడ కొంచెం నడిచేది ఉంటుంది కదండి మనం పైకి వెళ్ళిన తర్వాత, సో కాబట్టి తను రిలాక్స్గా నా పక్కనైతే నడుచుకుంటూ వస్తుంది. మళ్ళీ స్టెప్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత అయితే మళ్ళీ బొట్లు పెట్టుకుంటూ అయితే ఎక్కింది. నేను లాస్ట్ టైము నేను కూడా అలానే బొట్లు పెడుతూ ఎక్కాను. మీకు వీడియో కూడా ఉంటుంది కదండి, ఒకసారి చెక్ చేయండి. చాలా మెంబర్స్ అయితే ఇంకా కర్పూర బిళ్ళలు వెలిగిస్తూ అయితే ఎక్కుతున్నారండి. నాకైతే చాలా గ్రేట్ అనిపించింది, ఎందుకంటే నార్మల్గా ఎక్కడమే స్టెప్స్ అనేవి చాలా కష్టం. తను ఎక్కుతుంటే చాలా బాధ కూడా అనిపించింది. తను కర్పూర బిళ్ళలకు వెలిగిస్తూ ఉంటే తన చెమటలే ముందు పడుతున్నాయండి. ఆ కర్పూరం బిళ్ళ వెలిగాక ముందే చాలా బాధ అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం 2000 స్టెప్స్ దాకా కొంచెం కష్టపడుతూ ఎక్కామనుకోండి, ఆ తర్వాత మనకు కొంచెం నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళేదైతే రోడ్డు అయితే వస్తుంది. తర్వాత మళ్ళీ మోకాలు పర్వతం అయితే వస్తుంది. సో కాబట్టి మనకు అప్పుడైతే ఏమీ కూడా ప్రాబ్లం ఉండదు. అందుకోసం మేమైతే 100 స్టెప్స్ ఎక్కుతూ ఆగి, మళ్ళీ 100 స్టెప్స్ ఎక్కుతూ ఆగి, అలా 1 మినిట్ 1 మినిట్ ఆగుతూ ఒక 2 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుంటూ 100 స్టెప్స్, రెస్ట్ తీసుకుంటూ 100 స్టెప్స్ అలా అయితే ఎక్కాము. లాస్ట్ టైం కూడా అలానే ఎక్కాము కాబట్టి ఈసారి కూడా పిల్లలకు అలానే చెప్పాను, నేను కూడా అలానే ఎక్కాను. సో దానివల్ల నాకు కొంచెం ఎక్కిన ఫీలింగ్ అయితే ఉండదండి. ఇక్కడ స్వామివారి అవతారాలు అన్నీ కూడా ఉంటాయండి మనకు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు. సో ఆ అవతారాలన్నీ దగ్గర ఆగుతూ మొక్కుతూ అయితే బయలుదేరాము. లాస్ట్కి వచ్చేసి మనకు కల్కి అవతారం అయితే వస్తుంది. ఇక్కడైతే మనకు దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఆగేసి అయితే స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వెళ్తుంటే దారిలో మాకు చాలా అయితే పందులు అయితే కనిపించాయండి. సో మా హస్బెండ్ అంటున్నాడు వరాహ రూపం అయితే కనిపిస్తుంది చూడు చూడు అనేసి అయితే అని మాకు వీడియో అయితే షూట్ చేశారండి. చూసారు కదండి, దారిలో జింకలు కూడా కనిపించాయండి. జింకలు అంటారో దుప్పిలు అంటారో తెలీదు. నేను వీడియో కూడా షూట్ చేశాను కానీ నాకు అది మిస్ అయిపోయిందండి యాడ్ చేయడానికి. అవి కూడా కనిపించాయి. చూసారు కదండి, చూడ్డానికి నీట్గా ఉన్నాయి కదా మనకు ఊర్లో ఉండే వాటికంటే కూడా. ఇక్కడ వచ్చేసి మేము రోడ్డు పైకి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడి నుంచి కొంచెం మనకి ఈజీగా అనిపిస్తుందండి. మళ్ళీ మోకాలు పర్వతం వచ్చేదాకా కూడా మనకేమీ కూడా కష్టంగా అనిపించదు. అప్పటిదాకా కొంచెం ఈజీగానే ఉంటుంది. బట్ రోడ్ మీద వెళ్తున్నాం కదా, అందుకోసం పిల్లల్ని అయితే జాగ్రత్తగా ఇటు సైడ్ అయితే ఉంచి ఇటువైపు ఉంచి మేము అటువైపు నడుస్తూ హస్బెండ్ ఏమో ఒకరిని నేను ఒకరిని పట్టుకొని అయితే వెళ్తున్నామండి. చూసారు కదా, పెద్దగా లోయలాగైతే ఉంటుంది.
సో మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కొద్దిగా వదిలేసినందుకు రన్ చేస్తున్నాడు అనేసి తను వెళ్ళి మళ్ళీ పట్టేసుకుంది. ఇక్కడ ఏమీ కూడా మెట్లు ఉండవు కాబట్టి కొద్దిసేపటి దాకా రోడ్డే కాబట్టి తను నార్మల్గా అయితే హ్యాండ్ వాష్ చేసుకొని అయితే నడుస్తుంది. మళ్ళీ మనకి మోకాల పర్వతం వెళ్ళిన తర్వాతనే మళ్ళీ మెట్లు అనేవి వస్తాయి, అప్పటిదాకా నడుచుకుంటే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి అయితే మేము ఎక్కుతుంటే అయితే ఎక్కువ మెంబర్స్ అయితే లేరులేండి. నేను చాలా వీడియోస్లో చూశాను, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండే అంతమంది అయితే ఉన్నారు అలిపిరి మెట్ల నుంచి వెళ్ళి. బట్ ఇక్కడ ఎక్కువ అయితే లేరు. ఇక్కడ వచ్చేసి మోకాల పర్వతం స్టార్ట్ అయిన తర్వాత మా పిల్లలు అయితే కొన్ని మెట్లు అయితే మోకాలతో అయితే ఎక్కారు. నేనైతే ఒక 11 ఎక్కాను, మా హస్బెండ్ కూడా ఒక 11 ఎక్కారు. తర్వాత ఫైనల్లీ మేమైతే పైకైతే రీచ్ అవ్వడానికి అయితే వస్తున్నాము. నాకు ఓపిక మొత్తం కూడా వెళ్ళిపోయిందండి. లాస్ట్ టైం అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాం, బట్ ఈసారి ఎందుకో ఎక్కువ ఓపిక అయితే అనిపించలేదు. ఎందుకంటే అంతకు ముందే నేను కొంచెం సిక్ అయితే ఉన్నాను, దానివల్లనేమో ఎక్కువసేపు అయితే నడవలేకపోయాను. చాలా అలసిపోయినట్టు అయితే అనిపించింది. ఇక పైకి వచ్చిన తర్వాత అయితే ఇంకా స్లో అయిపోయాను. మాకేంటంటే మేము పైకి వచ్చిన వెంటనే మాకు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము పైకి వెళ్ళినాం, రోడ్డు క్రాస్ చేసినాం, లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాం. వర్షం అయితే ఫుల్గా పడిందండి. మేము వెళ్ళడం కోసమే మా కోసం ఆగినట్టుగా అయితే అనిపించింది. ఇక్కడ పిల్లలు అయితే ఎక్కుతారో ఎక్కరో అనుకున్నాను. మా చిన్నబాబు మధ్యలో కొంచెం ఇబ్బంది పెట్టిండంటే కాళ్ళు నొస్తున్నాయని బాగా ఇబ్బంది పడ్డాడు, కానీ తను కూడా ఎక్కేశాడు. ఫైనల్లీ లాస్ట్కి అయితే మేము రీచ్ అయ్యాం. మా ఫ్రెండ్ కోసం అయితే ఇక్కడ చూస్తున్నాను, తను మెట్లకు బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతుంది కదా, అందుకోసం కొంచెం టైం పట్టింది తనకి. లాస్ట్కి అయితే ఫైనల్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడ లాస్ట్కి మళ్ళీ మనం రీచ్ అయిన తర్వాత కూడా కొబ్బరికాయ అనేది కొట్టేసి మనమైతే వెళ్ళిపోతాం కదండి. అందుకోసం ఇక్కడైతే కొబ్బరికాయ తీసుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటే తెచ్చుకోవచ్చు అండి. బట్ ఏంటంటే మనం ఎక్కుతూ నడుస్తూ ఎక్కాలి కదా, దానివల్ల ఏంటి మనం అంత వెయిట్ అయితే క్యారీ చేయలేము. అందుకోసం ఇక్కడ తీసుకుంటే 50 రూపీస్కి ఒకటండి. కొన్ని ఫ్లవర్స్, ఒక కర్పూరపు బిళ్ళ, ఒక కొబ్బరికాయ అయితే ఇస్తారు. సో అలా అయితే తీసుకున్నాం. నేను ఇంటి దగ్గర నుంచి ఒక్కటే అయితే తీసుకొచ్చాను. సో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఎక్కాం కాబట్టి మళ్ళీ స్వామివారిని తలుసుకొని అయితే ఒక కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. అదేవిధంగా దర్శనం కూడా అవ్వాలనేసి అయితే చాలా అంటే చాలా మొక్కుకున్నాను. ఫైనల్గా ఏం జరిగిందో నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. అంటే దర్శనానికి మాకు ఎంతసేపు పట్టింది, ఎలా జరిగింది అనేసి, ఎందుకంటే మా సర్వదర్శనం కదా, ఎంత టైం పడుతుంది అనేసి అయితే చెప్తాను.
ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఫుల్గా అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. Thank you for watching.